ఏం బా వచ్చిందా మన టీవీ? ఓకే, అందరూ వచ్చినారా మీడియా మిత్రులంతా? స్టార్ట్ చేద్దాం మరి. మా వాడు వచ్చాడా? ఓకే, తిన్నారా? ఎగ్ పఫ్ఫులు తిన్నావా? సరేలే. నమస్కారం ప్రజలారా. మనం ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి గల ముఖ్య కారణం ఏందిరా అంటే, మన జగనన్న ఒక 2-3 రోజుల్లో ప్రెస్ మీట్ పెడతాడు. ఒక 4 రోజుల్లోపే ప్రెస్ మీట్ అయితే పెడతాడు. ప్రెస్ మీట్ పెట్టి అన్న ఏం చెప్తాడు అంటే, భోగాపురం ఎయిర్పోర్ట్ మనమే భోగంగా తెచ్చినాము, మనం దగ్గరుండి భోగాపురం ఎయిర్పోర్ట్ పనులు పరిశీలన చేసినాం, మనమే భోగాపురం ఎయిర్పోర్టుకు పునాది రాళ్ళు వేసినాం, దాని ద్వారానే చంద్రబాబు నాయుడు ఈరోజు ముందుకు పోయినాడు. చంద్రబాబు నాయుడు గారు ఏమీ చెయ్యరు, మనమే అన్నీ కూడా చేసిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు వచ్చి నేను చేసినాను ఇది అని చెప్పుకుంటాడు అని మనోడంగా ప్రెస్ మీట్ పెడతాడు. ఎందుకు చెప్తున్నాను ఈ మాట అంటే, కొత్తగా మైక్ కొన్నాడు ఈ మధ్య. అంటే మనకి ఇక్కడెక్కడ లోన్లు ఇవ్వకుండా లండన్ దేశంలో ఒక బ్యాంకులో అయితే లోన్లు తీసుకొని వచ్చి అన్న ఒక మైక్ కూడా కొన్నాడు కాబట్టి మరి ఇంకా ప్రెస్ మీట్ పెడతాడు. సరే, అన్న ప్రెస్ మీట్ పెట్టక ముందే రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానికానికి, మరి ముఖ్యంగా మన వైసీపీ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, అన్నను ప్రధానమంత్రిని చేయాలనుకునే వాళ్ళందరికీ కూడా మనం ముందుగానే అసలు వాస్తవాలు ఏంది, ఏమి జరిగింది భోగాపురం ఎయిర్పోర్ట్లో, భోగాపురం ఎయిర్పోర్టుకు సంబంధించి మనం ఏ విధంగా మనం అడ్డుకట్టలేసినాం, మనం ఏ విధంగా అడ్డుకునేటువంటి ప్రయత్నాలు చేసినాం, ఆ భోగాపురం ఎయిర్పోర్ట్ చుట్టుపక్కల పరిసర ప్రాంతాల్లో మనకు ఎన్ని ఎకరాల భూమిని దొబ్బేసినాం, ఆ తరువాత మన భోగాపురం ఎయిర్పోర్ట్ని ఏ విధంగా మనం టెంకాయ కొట్టినాం ఏందనేది రాష్ట్ర ప్రజానీకానికి వివరిద్దాం. సరే, వివరించబోయేటువంటి ముందుగా మీరు కూడా ఒకసారి అన్న యాక్టింగు, అన్న నటన ఒకసారి మీరు చూడండి. నేను ఇక్కడ ప్లే చేసేటువంటి ప్రయత్నం చేస్తా. అబ్బాయి ఇక్కడ ప్లే చేయట, మీరు ప్లే చేయండి.
మాకు ఎయిర్పోర్ట్ వద్దు, మాకు ఎయిర్పోర్ట్ వద్దు అంతే. మేము ఎయిర్పోర్ట్ వచ్చింది మేము ప్రాణాలైనా ఇస్తాం కానీ మా భూములు మాత్రం ఇవ్వం.
ప్రాణాలైనా ఇస్తాము కానీ భూములు మాత్రం ఇవ్వము. వాస్తవమే. పక్కనే విశాఖపట్నం ఎయిర్పోర్ట్ ఉంది. ఎయిర్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ ఇండియా చట్టము ఇంకొకటి ఇంకొకటి ఏం చెప్తాయి అంటే, ఎయిర్పోర్ట్ ఒకటి ఉంటే ఆ ఎయిర్పోర్టుకు 150 నాటికల్ మైల్స్ అవతలనే ఉంటే, 150 కిలోమీటర్ల అవతలనే ఉంటే మాత్రమే మరో ఎయిర్పోర్ట్ కట్టేదానికి అవకాశం ఉంటుంది అని. మరి ఆ ఎయిర్పోర్ట్ నుంచి, విశాఖపట్నం ఎయిర్పోర్ట్ నుంచి ఇవాళ ఈ ప్రాంతం కనీసం 20 నాటికల్ మైల్స్ కూడా లేని పరిస్థితిలో ఉంది. మరి 20 నాటికల్ మైల్స్ కూడా లేకపోతే అంటే 20 అంటే ఒక నాటికల్ మైలు 1.852 కిలోమీటర్లు అన్నమాట. అంటే 20 నాటికల్ మైల్స్ అంటే దాదాపుగా 45 కిలోమీటర్లు కూడా ఉండదు. అటువంటిది పక్కన ఎయిర్పోర్ట్ ఉంటే ఆ ఎయిర్పోర్ట్ వద్దట, ఇక్కడ నుంచి భూములు తీసుకొని పోవాలట. ఆ ఎయిర్పోర్ట్ విశాఖపట్నం ఎయిర్పోర్ట్ 980 ఎకరాలు. 980 ఎకరాలు ఉన్న విశాఖపట్నం ఎయిర్పోర్టుకు పక్కనే దాదాపుగా 1000 ఎకరాల భూమి నేవీ వాళ్ళది, గవర్నమెంట్ వాళ్ళ సొంత భూమి, పోర్ట్ ట్రస్ట్ భూమి, అన్ని గవర్నమెంట్కి సంబంధించిన భూములే. దాదాపుగా 1000 ఎకరాలు ఉంది. ఈ ఉన్న విశాఖపట్నం ఎయిర్పోర్ట్ 980 ఎకరాలు. ఆశ్చర్యం ఎక్కడ అనిపిస్తుంది అని అంటే మనకన్నా పెద్ద రాష్ట్రం చెన్నై.
ఆశ్చర్యం ఎక్కడ అనిపిస్తుందంటే జగనన్న చెన్నై గురించి కేరళ గురించి మనం మాట్లాడుకోవడము మనకంత ఇది లేదులే, కానీ మనకెంత ధమాకు ఉన్నది, మనకెంత విషయ పరిజ్ఞానం ఉన్నదని రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానీకానికి అందరికీ తెలుసులే. కానీ చంద్రబాబు నాయుడు గారు మొత్తం ప్లాన్ వేసి ఆయన దిగిపోయినాడు. ఆయన దిగిపోయి 151 స్థానాలతో మా అన్న ముఖ్యమంత్రి అయిన తరువాత ఆ తర్వాత ఏమి జరిగిందా ఏంది విషయం అంటే, విజయసాయిరెడ్డి ఒక పక్కన, వైవి సుబ్బారెడ్డి ఒక పక్కన, పులివెందుల నుంచి కొంతమంది పాలేరుగాళ్ళు పకీరుగాళ్ళు పోయి భోగాపురం చుట్టుపక్కల ఉండేటువంటి భూములు ఏవైతే ఉన్నాయో ఆ భూముల్ని ఏ విధంగా దొబ్బేసినారు గతంలో మనం చాలాసార్లు మాట్లాడుకున్నాం. ఈ విషయం ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు ఇన్ని ఎకరాలలో ఎయిర్పోర్ట్ పెట్టాలంటే ఇప్పుడు మనం దాన్ని ఏదో కుదించినట్టు ఏదో అంటారు చూడు, అట్టగా మీడ అమరావతిలో కన్నా వెంకటేశ్వర స్వామి వారి గుడిని కన్నా మన జగనన్న సింక్ చేసిట్టు, సింక్ చేసిందంటే ఏమో అనుకుంటారేమో ప్రజలారా, నేను చెప్తా వివరంగా. సింక్ చేయటం అంటే ఇప్పుడు మనం చొక్కా తీసుకున్నాం ఈ క్లాత్, దీన్ని మనం ఊరికే ఏది ఉతక్కుంటా ఊరికేనే టైలర్కి ఇస్తే వాడు ఏది బాగా కుట్టేసి ఆ తర్వాత మనం చొక్కా వేసుకొని రెండు మాటలు ఉతికినాక ఒకరోజు టైట్ అవుతుంది కదా. అట్టగా మన జగనన్న అమరావతిలో ఏదైతే వెంకటేశ్వర స్వామి వారి దేవాలయానికి గుడికి ఆయన స్థలాన్ని కుదిచ్చినట్టు అక్కడ భోగాపురం ఎయిర్పోర్ట్ కూడా ఆడ స్థలాన్ని కుదిచ్చినాడు అన్న. కుదిచ్చి మన పాలేరుగాళ్ళు, పకీరుగాళ్ళు, చెంచాగాళ్ళు అందరు కూడా ఆ భూముల్ని ఏ అయితే మన హ్యాండ్ ఓవర్కి వచ్చినాయి, భోగాపురం చుట్టుపక్కల ఉండేటువంటి పొలాలన్నీ మన హ్యాండ్ ఓవర్లోకి వచ్చినాయన్న తర్వాత మనోడు ఆ టెంకాయ కొట్టడం మొదలుపెట్టాడు. మనోడేం సామాన్యుడేం కాదు కదా, ఆశామాషాగా ఉండదు మనతో. మనం హ్యాండ్ ఓవర్లోకి వచ్చినాక ఆడు ఇది చేసినాం, భూములు అక్కడ ఈద్దని చెప్పి ఆడు భోగాపురం దగ్గర ఉండేటువంటి ప్రజానీకానికి చెప్పింది మనమే. రేపు ప్రెస్ మీట్ పెట్టి నేనే భోగాపురానికి పునాది వేసినాను, మనం పులులు సింహాలం కాబట్టి మనకు అక్కడ మనల్ని సూచానే భూములు ఇచ్చినారు. భోగాపురం ఎయిర్పోర్ట్ కట్టింది మనమే, మనమే ట్రైల్ రన్ వేయాలా ఇంకా అది ఇదని మా ఓడు చెప్పబోతాడు ఇంకా 4 రోజుల్లో. సరే, నేనేం చెప్తాను అంటే జగనన్న అధికారంలో ఉన్నప్పుడు ఇటువంటి డెకాయిట్ పనులు 1, 2, 3, 4 చేసినటి అన్ని ఆవులే పనులు కాబట్టి మనకు 151 నుంచి 11కు వచ్చినాయి ప్రజలారా. మనం ఇకనైనా సరే ఇటువంటి ప్రెస్ మీట్లు ఖచ్చితంగా పెడతాడు. ఎందుకంటే సజ్జల డైరెక్షను, అయా ఇది మనం చేసింది లంగా పనేను, మనం గతంలో మనమే స్వయంగా మనమే మైకు తీసుకొని మనం మాట్లాడినాం, ఇక్కడ ఎయిర్పోర్ట్ వద్దని చెప్పింది మనమే. మరి మన సొంత జిల్లా అయినా కడపకు విమాన సర్వీసులు రద్దు అయిపోయినప్పుడు ఎక్కడ కొనుక్కొని నిద్రపోతా ఉన్నామో తెలియదు, కానీ భోగాపురం ఎయిర్పోర్ట్లో మాత్రం మనం విమాన సర్వీసులు ప్రారంభోత్సవం చేశాం, అది మన జగనన్నతోనే సాధ్యమైంది అని ఇంకా మా వాడు ప్రెస్ మీట్ పెట్టి చెప్పబోతాడు ప్రజలారా. అందుకోసమనే సరే రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానీకానికి కూడా తెలుసు కదా, వాస్తవాలు మాట్లాడతాం, వాస్తవాలు తెలుసుకొని మాట్లాడతాం. అసలు భోగాపురం ఎయిర్పోర్ట్ కథ ఏంది, మనోడి వ్యవహారం ఏంది, మన కథ మన మెహర్బానీ లేదనేది రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానీకానికి అందరికీ తెలుసు. మరి ఈరోజు జగన్ గారు ఇంకా ముందుకు వచ్చి మాట్లాడితే ఎవడు కూడా నమ్మేటువంటి పరిస్థితి లేదు. అయినా కూడా మనోడైతే తప్పకుండా వచ్చాడని కూడా నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఏది ఏమైనప్పటికీ కూడా మనం ఎక్కడైనా సరే మన పాలేరుగాళ్ళందరూ దిగిన తరువాతనే మనం భోగాపురం ఎయిర్పోర్ట్ అన్నాం. మరి అక్కడ ఉండేటువంటి ప్రజానీకాన్ని ఏ విధంగా ఒప్పించినాడు గతంలో అంటే అప్పుడు ముద్దులు పెడుతున్నటువంటి క్రమంలో అట్లా జరిగిపోయింది, అట్లా జరిగిపోయింది. ఏమంటావు లతీష్? ఏది ఏమైనప్పటికీ కూడా రాష్ట్ర ప్రజలారా, మనం ఖచ్చితంగా మన జగనన్న కొట్టిన దానికే టెంకాయ కొడతాడు. సరే, అది వంగి కొడతాడా వంగలేకంట అక్కడ ఉండేటువంటి పూజారి పైకెత్తే అక్కడ కొడతాడు, రాయిని పైకెత్తే కొడతాడు అనే విషయాన్ని పక్కన పెడితే చేసిన దానికే మళ్ళా శంకుస్థాపనలు చేయటం, పెట్టిన దాని మీదనే ఇటుకి పెట్టడం, ఆడ మళ్ళీ ఇటుకి పెట్టి ఆడ నమస్కారం పెట్టుకోవడం తప్ప మనం ఎక్కడా కూడా మనం పెరిగి కట్టలు కట్టింది ఏమీ లేదు. జగనన్న సొంత జిల్లా కడప విమానాశ్రయానికే విమాన సర్వీసులు రద్దు అయిపోతే మనం ఎక్కడ ఏ కలుగులో కొనుక్కొని ఉన్నామో మరి ఆ రోజు దేనికి మాట్లాడలేదు. మరి ఈరోజు భోగాపురం ఎయిర్పోర్ట్ గురించి మాట్లాడతాడు, విమాన సర్వీసుల గురించి కూడా మన జగనన్న మాట్లాడడానికి సిద్ధంగా ఉన్నాడని చెప్పి తెలియజేసుకుంటూ, ఏది ఏమైనప్పటికీ భోగాపురం ఎయిర్పోర్ట్ పైన మన జగనన్న రేపు రాబోయే రోజుల్లో ఏ విధమైనటువంటి వ్యాఖ్యలు చేస్తాడో మనం చూద్దాం ప్రజలారా. ఒకసారి మీ మీడియా మిత్రులు కూడా మీరు జగనన్న దగ్గరికి పోయినప్పుడు అడిగేటప్పుడు, ప్రశ్నలు అడిగేటప్పుడు మీరు ఒకసారి అడగండి, గతంలో మీరే కదా సార్ అక్కడ ఉండేటువంటి ప్రజానీకానికి అందరికీ చెప్పినారు మీరు భోగాపురం ఎయిర్పోర్ట్కి భూములు ఇద్దని చెప్పి, మరి ఈరోజు మీరు ఎట్ట మాట్లాడతారా అని చెప్పి అడగండి, దానికి ఏ సమాధానం చెప్తాడో ఒకసారి అర్థమవుతుంది కదా. మేమైతే ప్రెస్ మీట్లు పెట్టి మా అన్న చేసినటువంటి గొప్ప గొప్ప పనులన్నీ మేమేమో చెప్పుకోవాలా, మరి మీరు ఆయన అడిగేదానికి ఏమో భయపడతారు. సరే, ఏది ఏమైనప్పటికీ కూడా ఇక్కడికి వచ్చేసిన మీడియా మిత్రులకు అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు, నమస్కారం.